Hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి ఈరోజు గురువారం అనమాట. ఇప్పుడు చూడండి మా బాబు అయితే ఆడుతున్నాడు. ఇప్పుడైతే టైం వచ్చేసరికి సిక్స్ ఓ క్లాక్ అయ్యిందనమాట టైం కరెక్ట్గా అయితే. ఇంకా నేనైతే మా బాబుకి అయితే ఉప్మా అయితే చేశాను అనమాట. మార్నింగ్ అయితే చపాతీలు చేసినాము, గుత్తొంకాయ చేసినాను అనమాట. గుత్తొంకాయ సాంబార్ అయితే ఉంది, ఇప్పటికైతే రైస్ వండేసుకొని తినేయాలన్నమాట. ఇంకా మా బాబుకి వచ్చేసరికి ఇంకా ఉప్మా అయితే చేశాను అనమాట. అన్ని కూరగాయలన్నీ వేసి అయితే ఉప్మా అయితే చేశాను అనమాట. ఇంకా వేడిగా ఉంది. ఇంకా ఆలు క్యారెట్ వేసినాను అనమాట. చుట్టుతమ్మా చుట్ట సుమ్నీరా రోజు చాలా అయిపోతుంది నాకైతే. ఇక్కడ మా ఆయన అయితే వచ్చినాడు అనమాట. వచ్చేటప్పుడు అయితే పైనాపిల్ అయితే తీసుకొచ్చినాడు.
ತೆಗಿ, ತಿಂಬದಲ್ಲ, ತಿನ್ನಬಾರ್ದು. ಇದು ತಿನ್ಬೋದು.
ಚೆನ್ನಾಗೈತೆ.
ತಿನ್ನು.
ఇక్కడ చూడండి, ఇప్పుడు పైనాపిల్ అయితే తెచ్చుకు తీసుకొచ్చినాం కదా, ఇదైతే తీసుకున్నాను అనమాట. నేను రీల్స్లో అయితే చూసాను అనమాట. దీంట్లో వాటర్లోకి పెడితే వన్ వీక్ ఏమో మొలకలు వస్తాయని చెప్పేసి ఇది నేను కూడా ట్రై చేస్తాను, మీకు కూడా అప్డేట్ ఇస్తాను ఎలా వస్తుంది అనేసి. చూడండి, దీంట్లో అయితే ఉంచుతాను నేనైతే. చూడండి, ఇదైతే బయట పెడతాను నేను. ఇంకా మొలకలు వస్తే మీకు చెప్తానులేండి, చూద్దాము. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, పెసరపప్పు అయితే నానబెట్టినాను అనమాట. ఇప్పుడు దీంట్లోకైతే ఉల్లిపాయలు, క్యారెట్ తురుము, అలాగే కొబ్బరి తురుము అన్నీ కూడా వేస్తాను అనమాట. ఉప్పు వేస్తే సూపర్గా ఉంటాయి తినేదానికైతే. ఇప్పుడైతే చేస్తాను ఇవైతే. ఇప్పుడైతే వన్ టైం చేస్తాను లేదనమాట. పొద్దున్నే కొన్ని రెండు చపాతీలు ఉన్నాయన్నమాట. అలాగే ఇంకా ఇవైతే కడుపు నిండిపోతుంది, ఇవే చాలా అనేసి. ఇంకా ఇప్పుడు పైనాపిల్ వేరే తిన్నాం కదండి, అందుకనేసి ఇప్పుడైతే ఇవైతే చేస్తాను అనమాట. నాదా టేస్ట్ ఉప్పు
ನೋಡು,
చూడు నువ్వే.
ಉಪ್ಪು ಹಾಕೊಂಡು ನೋಡು.
ಖಾರ ಏನು ಬೇಡಲ್ಲ ಮೆಣಸಿನ್ಕಾಯಿ. ಅದೇನು ಹಾಕ್ತಾರಲ್ಲ ಅದ್ರ ಖಾರನೇ ಹೋಗೋದಿಲ್ಲ ಅಲ್ಲ.
ಫ್ಲೇವರು.
ಹ್ಞೂ ಚೆನ್ನಾಗಿದಾವಲ್ಲ. ಅಪ್ಪಿ ಒಂದು ಸಿಕ್ಕು ಬಾಯಕ್ಕೆ, ಒಂದು ಸಿಕ್ಕು ಬಾಯಕ್ಕೆ.
ಅದು ಖಾರ ಎಲ್ಲ ಫ್ಲೇವರ್ಗೆ ಅದು ಅಷ್ಟೇ.
ಪಪ್ಪು ಇದು ಮಾಡಿ, ಪಪ್ಪು ಪಪ್ಪು ತಿನ್ನು, ಪಪ್ಪು ಆಗ ಪಪ್ಪು ಪಪ್ಪು ತಿನ್ನ. ಯಾ ತಿಕ್ತಾರೋ ಅಂತ ಭಯ ಅವನಿಗೆ. ಟೇಸ್ಟ್ ನೋಡಿ ಎಪ್ಪ ಎಕ್ಕಿಸ್ಕೊಂಬದು ಹಾಕಿತ್ತೆ. ಇಂಥವೇ ಬದುಕೊಂಡು ಮಾಡೋದು ಅವನು. ಹ್ಞೂ ಹ್ಞೂ ಬೇಕಾದ್ರೆ ಹಾಕಮ್ಮ. ಚೆಲ್ಬೇಡ, ಯಾವ ನಿಮಿಷ ಹೋಗ್ತಾನೆ ಪಪ್ಪು. ಹಂಗೆ ಹೋಗ್ತಾವಪ್ಪು. పొద్దున అయితే నాలుగు చపాతీలు ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఇవే సరిపోతాయి మాకైతే. ఇంకా గుత్తొంకాయ సాంబార్ అనమాట. ఇంకా వేడి చేస్తాను అనమాట. ఇంకా ఇవే అయితే మాకు కడుపు నిండిపోతుంది అనమాట. ఇంకా రెండు రెండు తినేస్తాం ఇద్దరు కూడా. చూడండి, అల్లం అయితే తీసుకొచ్చినామన్నమాట. నిన్న మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. ఇది అల్లం పేస్ట్ వచ్చేసరికి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసరికి ఒక మంత్ అయిందనమాట ఇంట్లో చేసిండేది ఖాళీ అయ్యి. ఇంకా బయటే తీసుకొని వచ్చి చేస్తాను అప్పటి నుంచి కూడా. ఇంకా నిన్న ఎలాగో వెళ్ళాం కదా, అందుకనేసి తీసుకొచ్చినాం అనమాట. పేస్ట్ అయితే చేయాలన్నమాట. ఎలా చేస్తానో కూడా మీకు సపరేట్ వీడియో పెడతాను, ఖచ్చితంగా అయితే చూడండి, సరేనా? అదైతే వన్ ఇయర్ వరకు కూడా స్టోర్ ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్లో అయితే. ఇంకా నేను రేపు చేద్దాం అనుకుంటున్నాను. అదైతే క్లీన్ చేయాలా, వెల్లుల్లిపాయలన్నీ వలుచుకోవాలా, పని ఉందన్నమాట. ఈరోజు అయితే అవ్వలేదు నాకు, రేపు చేద్దామనేసి ఊరికే ఉన్నాను. రేపైతే చేస్తాను. ఇంకా ఏం పని లేదనమాట.
ನೋಡಿಲ್ಲಿ.
ಇಲ್ಲ ಬಂಗ್ರಿ ಹಿಂಗ್ ಬಿದ್ದಾವಾಗ ಹಿಂಗ.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా మార్నింగ్ అయితే టీకి అయితే పెట్టేసినాను అనమాట. పక్కనైతే రైస్ కూడా పెట్టేసినాను. ఇంకా టిఫిన్కి వచ్చేసరికి ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకనేసి ఇంకా రెడీ చేసుకున్నాను అనమాట. అన్నీ కూడా చూడండి, అన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. అన్నీ కట్ చేసుకోవాలి ఇప్పుడు. క్యారెట్, క్యాప్సికమ్ అన్నీ కూడాను, పచ్చిమిర్చి అనమాట. ఇంకా టీ తాగేసి కట్ చేద్దామనేసి ఉన్నాను. ఇంకా చూడండి రైస్ కూడా అవుతుంది. ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిందనమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసినాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుందన్నమాట. టూ ఎగ్స్ వేసి కూడా చేసినాను, బాగుంటుంది అనమాట. ఇక్కడ పక్కన వచ్చేసరికి మా ఆయన అయితే వెల్లుల్లిపాయ అయితే క్లీన్ చేసి ఇచ్చినాడు అనమాట. ఈరోజు పేస్ట్ చేస్తున్నాను కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వచ్చేసరికి అందుకనేసి ఇంకొంచెం క్లీన్ చేసుకోవాలి నేనైతే. ఇప్పుడే అలా బయటకు వచ్చినామన్నమాట. ఇక్కడ చూడండి నైట్ పెట్టినాం కదా, ఇక్కడే పెట్టినాను అనమాట, బయటనే. చూద్దాం వస్తుందో లేదో. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఫ్లవర్స్ ఎన్ని వస్తున్నాయి ఈ రోజైతే. దీంట్లో బాగా కనిపిస్తాయి అన్నమాట ఫ్లవర్స్ వస్తే.
ఇంకా ఇక్కడైతే నేను ఇది అల్లం అంతా కూడా క్లీన్ చేస్తాను అనమాట. నీట్గా అయితే కడిగేస్తున్నాను మొన్నంతా కూడాను. ఇప్పుడైతే ఎంత తుప్పంతా కూడా తీసేస్తాను అనమాట. నేనేం చేస్తే వాడు అదే పని చేయాలన్నమాట. చూడండి ఎట్లా కూర్చున్నాడో ముందర వచ్చేసి. ఇంకా అల్లం పేస్ట్కి అయితే నేను రెడీ చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి అల్లం పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఈ కంప్లీట్ ప్రాసెస్ అంతా కూడా నేను రీల్లో అప్లోడ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే చెక్ చేసి చూడండి, సరేనా. చూడండి ఆ బాక్స్ నిండుగా అయిందనమాట. మనకి ఇది చాలా రోజులు వస్తుంది.
మధ్యాహ్నం అయిందనమాట. చూడండి ఎన్ని ఫ్లవర్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయో.
ఈసారి ఈరోజే అనమాట ఎక్కువ ఫ్లవర్స్ వచ్చిండేది అయితే. ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి, చూడ్డానికి ఎంత బాగుంది కదా అసలు. ఎయిట్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట, ఎనిమిది వచ్చినాయి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి అసలు కదా. నాకు ఇలా చూడడం అయితే నాకు చాలా ఇష్టం అనమాట. ఇలాంటి ఫ్లవర్స్ కానివ్వండి, ఎంత సూపర్గా ఉన్నాయి చూడండి. చూడ్డానికి ఎంత బాగుంది అసలు.
చూడండి, ఇవైతే ఇంటి ముందరే ఉన్నాయన్నమాట. ఓనర్ వాళ్ళ ల్యాండ్లోనే ఉన్నాయి. ఒక రెండు అయితే తిన్నా అಣ್ಣ తిన్నమ్మా, ఏనాగలు తిన్నమ్మా, ఓ తిన్నమ్మా, తిన్నా ಹಣ್ಣು ಒಳ್ಳೇದು తిన్నా తిన్నా తిన్నా. ఇంతకుముందు చూడాల్సింది వాడి రియాక్షన్ అది తిన్నప్పుడు. తిన్నమ్మా తిమ్మలు ఓ తిన్నమ్మా. మా బాబుకి అయితే ఇంకా స్నానం చేపించలేదన్నమాట, ఒళ్ళు స్నానమే చేపించాలన్నమాట. చూడండి వాడు ఎక్స్ప్రెషన్స్. తిన్నమ్మా. ఎలా అంతా అయిందనమాట. ఇంకా మా బాబుకి అయితే స్నానం ఒక్కటి చేపియాలి, చేపించేయాలి ఇంకా. ఇక్కడ చూడండి ఇంకా ఇన్ని ఉన్నాయన్నమాట. చూడండి ఇన్నైతే తీసుకొని వచ్చినాను అనమాట. ఇంటిగా ఇంటి ముందు ఎదురుగానే చెట్లు ఉన్నాయి కదండి ఓనర్ వాళ్ళవి, అక్కడే ఒక చెట్టు ఉందన్నమాట. దాంట్లో ఉంటే నేను పీక్కొని వచ్చిన, పుల్లగా ఉన్నాయన్నమాట. ఇంకా తినాలనిపించింది అనమాట. తీసుకొని వచ్చిన, తీసుకొని వచ్చిన తర్వాత ఒక రెండు మూడు తిన్నాను అనమాట. చాలా అయిపోయింది.